మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్. ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితమంతా తపించినటువంటి మహామనిషి స్వర్గీయ శ్రీ కొత్తపల్లి జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా అల్వాల్ సర్కిల్ తెలంగాణ తల్లి సెంటర్లో ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ జయశంకర్ సార్ ఉద్యమ కార్యాచరణ, వారి త్యాగ నిరతిని స్మరించుకుంటూ ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో GHMC standing council member, Alwal corporator Shrimati Shanti Srinivas Reddy, Venkatapuram division corporator Shrimati Sabitha Anil Kishore Goud, Alwal circle JAC అధ్యక్షుడు పాటోళ్ల సురేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు రావుల అంజయ్య, ఢిల్లీ పరమేష్, కరణ్ చంద్, డోలీ రమేష్, లడ్డు నరేందర్ రెడ్డి, విఎన్ రాజు, మల్లేష్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ అల్వాల్ సర్కిల్లో ఇవాళ పెద్ద ఎత్తున జయశంకర్ గారి వర్ధంతి చేసుకోవడం జరిగింది. సురేందర్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా అంజన్న, ఇక్కడ మా కార్పొరేటర్లు సబితక్క, శాంతి అన్న, ఇంకా మిగతా ఉద్యమకారులందరి సమక్షంలో ఇవాళ జయశంకర్ గారి వర్ధంతిని పెద్ద ఎత్తున చేసుకున్నాం. ఇలా మలిదశ తొలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ప్రతి ఒక్కరికి స్ఫూర్తి నింపి తెలంగాణ రావడం మూలాన ఏమవుతుంది, తెలంగాణ వస్తే ఏ రకంగా తెలంగాణ ప్రజలు బాగుపడతారు అనేది ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించి ప్రతి ఒక్క నాయకుడిని ఉత్తేజపరుస్తూ ముందుకు తీసుకెళ్ళిన ఒక గొప్ప నాయకుడు మన జయశంకర్ గారు. అటువంటి నాయకుని ప్రతిమలు ఇవాళ ఇంతకుముందే మాకు రిక్వెస్ట్ వచ్చినాయి. తప్పకుండా మల్కాజ్గిరి సర్కిల్లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆయన ప్రతిమను ఏర్పాటు చేసుకొని భావి తరాలకు స్ఫూర్తి నింపే విధంగా ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ జేఏసీని ఏర్పాటు చేసి సురేంద్రన్న అమరణ నిరాహార దీక్షలు చేసి ఇలా తెలంగాణ పోరాటంలో కీలక పాత్ర పోషించిన ఈ స్థలానికి ఇవాళ మనము వాళ్ళు ఒప్పుకొని ఇలా విగ్రహాన్ని కూడా వెనక్కి ఎక్కడికైనా తీసుకెళ్తా అని చెప్పి చెప్పడం కూడా ఇలా ఆయననే స్ఫూర్తి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అభివృద్ధిని మనం ఆపొద్దు, అభివృద్ధిలో మనం కూడా పాలు పంచుకోవాలా అనే ఉద్దేశంతో వీరు ఇవాళ ఒక చరిత్రాత్మకమైన ఏరియాని కూడా ఇవాళ రోడ్ వైడనింగ్కి కూడా ఇస్తా అనడంలో ఆయన స్ఫూర్తి అని చెప్పి చెప్పుకోక తప్పదు. తప్పకుండా అన్న మనం ఎక్కడ వీలుంటే అక్కడ ఆ విగ్రహాన్ని తరలించుకొని.